హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను దోసకాయ పప్పు అండి. టేస్టీగా ఈ దోసకాయ ముక్క అనేది అసలు స్మాష్ అవ్వకుండా ప్రిపేర్ చేశాను అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఇందాక నేను ఒక కప్పు ముప్పావు కప్పు ఏమో కందిపప్పు తీసుకున్నాను అండి. అలాగే పావు కప్పు పెసరపప్పు అనమాట. పావు కప్పు పెసరపప్పు కూడా నేను యాడ్ చేస్తున్నాను. అంటే మన క్వాంటిటీ వచ్చేసి 1 కప్ అనమాట. 1 కప్పు ఇవ్వండి, అంటే ముప్పావు కప్పు ఏమో కందిపప్పు, పావు కప్పు ఏమో పెసరపప్పు అనమాట. ఈ రెండు కాంబినేషన్తో దోసకాయ పప్పు అయితే టేస్ట్ బాగుంటుందండి. దానికోసం మీకు చూపిద్దామని నేను ప్రిపేర్ చేయబోతున్నాను. వీటిని ఒక 4 నుంచి 5 సార్లు మనం శుభ్రంగా వాష్ చేసుకుందామండి ఫస్ట్. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, చక్కగా ఇందులో మనము పెసరపప్పు కందిపప్పు రెండు వేసాం చూడండి. నెక్స్ట్ ఇందులో అండి పసుపు ఒక పావు టేబుల్ స్పూను పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి అండి ఒక 7 నుంచి 8. ఇదిగోండి, పచ్చిమిర్చిని ఇట్లా రెండుగా నేను కట్ చేసుకున్నాను. చెప్పే కదండి, ఒక 6 నుంచి 7 అట్లా వేసుకున్నాను అనమాట. కొంచెం పచ్చి మిర్చి టేస్ట్ అయితే పచ్చికారం టేస్ట్ బాగుంటుందండి దీనికి, దానికోసం అని చెప్పేసి. అలాగే ఒక పెద్ద టమాటా అండి, ఈ టమాటాను కూడా నేను కొంచెం ఉడికిపోతాయి కాబట్టి ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేశాను అనమాట. చూడండి, చక్కగా ఉడికిపోతుంది. అలాగే ఒక ఆనియన్ హాఫ్, ఏ పప్పులైనా ఆనియన్ వేసుకోవాలి కదండి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో ఆనియన్ కూడా మనం ఇట్లా మంచిగా ఉడికిపోతుంది కాబట్టి మనం ఎట్లయినా కట్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక హాఫ్ ఆనియన్ అనమాట అండి. అయితే ఇప్పుడే ఇందులో దోసకాయ వేసామంటే అండి బాగా మెత్తగా అయిపోతుంది. అందుకని నేనేం చేస్తానంటే 2 విజిల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కుక్కర్ ఓపెన్ చేసేసి అప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ హాఫ్ దోసకాయ కట్ చేసుకుని అందులో వేస్తా అండి. ఎందుకంటే మనం ఇప్పుడే వేసామంటే ఈ దోసకాయ అంతా కూడా స్మాష్ అయిపోతుంది, మనకు ఆ ఫ్లేవర్ తెలీదు. అందుకోసం అని చెప్పేసి ఏంటంటే 2 విజిల్స్ వచ్చిన తర్వాత నేను దాన్ని యాడ్ చేశానంటే ఆ ముక్క ముక్కగానే ఉంటుంది, తినేటప్పుడు మనకి దోసకాయ పప్పు తిన్న ఫీల్ వస్తుంది అనమాట. దానికోసం దాన్ని పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో అందరికీ తెలిసిన టిప్ అండి, పప్పు పొంగకుండా ఒక టేబుల్ స్పూన్ ఇందులో ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలండి. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చే వరకు అండి నేను దీన్ని పప్పుని కుక్ చేశాను. అయితే తర్వాత ప్రెషర్ అంతా పోయాకే నేను దీన్ని ఓపెన్ చేశాను అనమాట. అందుకే ఇట్లా చూసారు కదా, కొంచెం వాటర్ కంటెంట్ కూడా ఉంది ఇందులో. ఇప్పుడు ఏంటంటే ఇందులో మనం ఒక 4-5 ఎల్లిపాయలు అండి ఇట్లా పీల్ ఆఫ్ చేసేసి పీల్ తీసేసి వేసుకోవాలండి. ఇట్లా ఎల్లిపాయలు మనం పప్పులో ఎప్పుడైనా ఉడికేటప్పుడు వేసుకుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. దట్టు ఈ దోసకాయ పప్పుకైతే ఇంకా అనమాట. మీకు ఇందాక హాఫ్ కుకుంబర్ చూపించా కదండి, ఇది చక్కగా ఇట్లా ముక్కలు చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేసేస్తున్నాము. వేసిన తర్వాత మళ్ళీ కుక్కర్ పెట్టేసి మనము ఇప్పుడు మన దోసకాయ ముక్క అనేది చిదరకుండా ఉండటం కోసమనండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చాక మనం దీన్ని ఆఫ్ చేద్దాము. కారం మీరు ఎందుకు వేయలేదు ఇప్పుడు అనుకోవచ్చండి. ఇప్పుడు వేసే కన్నా మనము ఆఫ్ చేసిన తర్వాత వెనుపుకునే ముందు కారం వేసుకుంటే అండి ఆ ఫ్లేవర్ వేరే బాగుంటుంది అనమాట. అందుకే నేను ఇప్పుడు వేయట్లేదు. చూడండి, ఇది పెట్టేస్తున్నాను. ఒక 2 విజిల్స్ అనమాట. 2 విజిల్స్ రాగానే మనం స్టవ్ బంద్ చేయాలన్నమాట. అండి మన పప్పు చూసారు కదా, చక్కగా ఇట్లా దోసకాయలు కూడా అండి స్మాష్ అవ్వలేదు, బాగుందన్నమాట. మనము పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదండి, అది చూసుకొని వేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను, కొంచెం కారం ఎక్కువ నేను తింటా కాబట్టి. అలాగే టేస్ట్ కండి కొంచెం మన చింతపండు అనమాట. ఇది వేసేసి మళ్ళీ మనం ఇట్లా కుక్కర్ నుండి ఒక 2 మినిట్స్ వరకు ఇలా వదిలేయాలి. ఇదిగోండి ఇలా వేసుకున్నాం కదండి. ఒక 1 మినిట్ తర్వాత దీన్ని మంచిగా వాటర్ అంతా కూడా మనము ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే తీసేసుకోవాలండి ఇట్లా. ఇదిగోండి ఉప్పు ఎంత సరిపోతుందో అంత 1 టేబుల్ స్పూన్ వేసుకున్నా. స్మాషర్తో అవసరం లేదు, గెరిటతోనే మనం మంచిగా ఒకసారి వెనుపుకోవచ్చు అనమాట, మెదుపుకోవచ్చు ఇట్లా పైకి కిందకి. చూడండి మన పప్పు మంచిగా రెడీ అయిపోయింది అనమాట. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి దోసకాయ దోసకాయగానే ఉంది చూసారా, ఇట్లా అనమాట. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, బాగుందండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది నాకైతే. మన దోసకాయ పప్పుని వేరే గిన్నెలోకి నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు మనము పప్పుకి, దోసకాయ పప్పుకి పోపు పెట్టేస్తున్నామండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాకండి మనము మన పోపు దినుసులు వేసుకోవాలి. అంటే జీలకర్ర ఆవాలండి, ఏం లేవు. అండ్ అలాగే మన ఎండుమిర్చినండి ఇట్లా బ్రేక్ చేసుకొని ఒకటి వేసుకున్నాను. అలాగే కొంచెము క్రష్ చేసుకున్న ఎల్లిపాయ అండి. ఇది కంపల్సరీగా పప్పు తాలింపులో ఇలా ఎల్లిపాయ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, దానికోసం అని చెప్పేసి. అండ్ ఇది ఆనియన్ హాఫ్ కట్ చేసా అండి తాలింపు కోసం అని చెప్పేసి, ఇది కూడా వేసేసా. ఇప్పుడు తాలింపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది అనమాట పప్పు కోసం. చక్కగా ఇది వేగుతుందండి. ఈ దోసకాయ పప్పు తాలింపు లేకపోయినా బాగుంటుందండి. కాబట్టి ఏ పప్పుకైనా మనం కొంచెం తాలింపు వేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి నేను వేస్తున్నాను అనమాట. చూడటానికి బాగుంటుంది, కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది కదండి, దానికోసం అని చెప్పేసి. తప్పకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఏంటంటే పప్పులోనే మనం కొంచెం వెల్లిపాయ వేసుకున్నాము, అలాగే 2 విజిల్స్ వచ్చిన తర్వాత దోసకాయ యాడ్ చేసాము. మీకు నేను కొంచెం ఆగే చూపిస్తానండి. దోసకాయ ముక్క అనేది అసలు స్మాష్ అవ్వలేదన్నమాట. సో మెయిన్గా ఏంటంటే ఆ దోసకాయ ముక్క అట్లా ఉండటం కోసం అని చెప్పేసి నేను మీకు ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను, ఇలా చేసుకుంటే బాగుంటుందని. మంచిగా వేగాలన్నమాట. అలాగే ఏ పప్పుకైనా ముందు మనకి ఇంపార్టెంట్ కరివేపాకు కదండి, కరివేపాకు కూడా వేసేసాను అనమాట. కొంతమంది తాలింపులో ఇంగువ అవన్నీ వేసుకుంటారండి, వాడేవాళ్ళు అయితే వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది ఇంగువకి. బట్ నేను యూజ్ చేయనండి.
సమ్టైమ్స్ కొన్నిట్లో బాగుంటుందండి చింతకాయ పచ్చడి కానీ, మనం పులుపు ఏమన్నా చేసుకున్నప్పుడు కానీ అట్లాంటి వాటిలో కొంచెం ఇంగు వేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అనమాట. సో ఎప్పుడైనా పప్పు తాలింపు పెట్టేటప్పుడు ఆనియన్స్, ఎల్లిపాయి ఇవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. అప్పుడే మన పప్పుకి టేస్ట్ వస్తుంది అనమాట. అంతే కదా, ఒక 2 మినిట్స్ ఇక్కడ నించుకొని మనం మంచిగా తాలింపు మాడకుండా మనకి ఎంతవరకు అయితే తాలింపు వేగితే బాగుంటుందో తెలిసి కొంచెం తెలుసు కాబట్టి దగ్గరుండి కొంచెం మనం అట్లా వేసేసుకొని అది పోపు పెట్టేసుకున్నామంటే కొంచెం మనకు కావాల్సిన టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అండ్ కొంతమంది తినరండి ఉల్లిపాయ, ఎల్లిపాయ అలాంటి వాళ్ళైతే వేసుకోరు. బట్ ఎల్లిపాయ ఉల్లిపాయ తినే వాళ్ళైతే కనుక మీరు ఎప్పుడు పప్పు చేసుకున్నా కొంచెం ఈ తాలింపులో ఎల్లిపాయ అనేది మీరు కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ఆ ఫ్లేవర్ తగిలి. అంటే ఆ పీస్ని మనం తినలేం కానీ బట్ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. చూసారా మంచిగా వేగిపోయింది. ఇదిగోండి చూసారా మన పోపుని ఈ పప్పుకి యాడ్ చేస్తున్నాను అనమాట. చక్కగా ఇట్లా మనం పై పైన వేసేసుకోవాలి. చూసారండి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను చెప్పా కదా మీకు దోసకాయ చూపిస్తాను. ఇదిగోండి చూడండి ముక్కలు అలానే ఉన్నాయి, స్మాష్ అవ్వలేదు. ఇంకొంచెం టేస్ట్ రావాలంటే లాస్ట్లో మనం ఏంటంటే కొంచెము మన కొత్తిమీర వెంటనే పోపు పెట్టిన వెంటనే కూడా ఇది వేసుకోవాలి. ఎందుకంటే ఆ వేడికి ఇది కూడా కొంచెం మగ్గిపోతుంది, ఆ పచ్చిగా ఆ ఇదిగా బాగుంటుంది అనమాట. చూసారా మన దోసకాయ పప్పు చాలా టేస్టీగా ఎమ్మీగా రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకొని తినటమే. దీనికి తోడు అప్పడాలు, వడియాలు, ఏదైనా చట్నీ బాగుంటుంది అనమాట. చూసారండి చాలా టేస్టీగా ఎమ్మీగా అండి మన దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇది రైస్కి బాగుంటుంది అండ్ చపాతీకి బాగుంటుందండి. ప్రాసెస్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe, please subscribe చేసుకోండి. అలాగే మనం హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.